అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనిషిలోని ఆధునికత అంటే ఏంటి, మోడర్నైజేషన్ అంటే ఏంటి, దేన్ని మనం నిజమైనటువంటి ఆధునీకరణ అని మనం చెప్తాం అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుతం యువత యొక్క పరిస్థితి ఒకసారి మనం ఆలోచన చేస్తూ ఉంటే చాలా దారుణమైనటువంటి ప్రవర్తన ఉంది. అంటే టెక్నాలజీని అడాప్ట్ చేసుకున్నామని, అలాగే ప్రస్తుతం ప్రపంచీకరణ జరిగింది కాబట్టి గ్లోబలైజేషన్, వివిధ దేశాల యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, వాళ్ళ యొక్క వేషధారణలు మన భారతీయ యువత మీద విపరీతమైనటువంటి ప్రభావం చూపిస్తూ ఉన్నాయి. దాని కారణం చేత వాళ్ళు వేసుకునేటువంటి బట్టల దగ్గర నుంచి, వాళ్ళు చేయించుకునేటువంటి కటింగ్ దగ్గర నుంచి చాలా డిఫరెంట్గా వాళ్ళు ఉండాలనేటువంటి తపన తాపత్రయంతో ఈ మోడర్నైజేషన్ లేదా ఈ ఆధునీకరణ పేరుతో మరి వాళ్ళు చేస్తున్నటువంటి విచ్చలవిడితనం, అలవాటు చేసుకుంటున్నటువంటి వ్యసనాలు నిజంగా చాలా దారుణాతి దారుణమైనటువంటి విషయాలుగా మనందరం కూడా భావించాల్సిన అవసరం ఉంది. మరి తల్లిదండ్రులు దీంట్లో ఎంతవరకు పాత్ర అని అంటే, నిజంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నా కూడా కొద్దిమంది తల్లిదండ్రులు పిల్లల మీద ఉన్నటువంటి విపరీతమైన గారంతో, ఎందుకంటే ఉన్నది ఒకరు ఇద్దరే కాబట్టి వాళ్ళు ఏది కోరితే అది చేయాలనేటువంటి ఆలోచనతో మరి పిల్లలకి ఎదురు చెప్పకుండా వాళ్ళు ఏది ఎలా ఉండాలనుకుంటే అలా, అంటే చిరిగిపోయిన బట్టలు వేసుకోవడం దగ్గర నుంచి దానికి ఏదో పేరు పెట్టడం, ఆ ఫ్యాషన్కి మరి అందరూ కూడా అలవాటు పడిపోవడం మరి చాలా దారుణమైనటువంటి విషయం. నిజంగా నాగరికత అంటే ఏదైనా చిరిగిపోయినటువంటి బట్టలను కుట్టుకొని వేసుకోవడం అనేది నాగరికత. మన భారతదేశ సంస్కృత సాంప్రదాయాల్లో మరి మనిషి పుట్టుక దగ్గర నుంచి మనిషి తన యొక్క మానాన్ని కాపాడుకోవడానికి, తన యొక్క సిగ్గును కాపాడుకోవటానికి బట్టలు ధరించేటటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఆధునీకరణ పేరుతో బాగున్నటువంటి బట్టల్ని చింపేసుకొని మరి బయటికి కనిపించే విధంగా ఈరోజు అబ్బాయిలు అమ్మాయిలు అనేటువంటి విధమైనటువంటి భేదాలు లేకుండా ఇక్కడైతే మాత్రం పూర్తి సమానత్వాన్ని పాటిస్తున్నారు. మగపిల్లలు ఎలాగైతే ఉన్నారో ఆడపిల్లలు కూడా వాళ్ళ అంగాంగ ప్రదర్శన చూపించే విధంగా ఈరోజు వేషధారణ చేస్తూ దానికి పెట్టినటువంటి పేరు మరి ఫ్యాషన్ అని, ఆధునీకరణ అని, లేదా సమానత్వం అని, ఏ మగవాళ్ళే వేసుకోవాలా ఆడవాళ్ళు వేసుకోకూడదు అనే విధంగా ఈరోజు డ్రెస్ సెన్స్ ఉంది. ఇది అందరికీ సంబంధించింది కాదు. కొద్దిమంది మరి పూర్వం ఉన్నటువంటి పరిస్థితుల్ని ఫాలో అవుతున్న వాళ్ళు లేకపోలే, తల్లిదండ్రులు కొంచెం గట్టిగా మన యొక్క విలువలు, కుటుంబ విలువలు, మన సంస్కృతి సాంప్రదాయాలను ఫాలో అయ్యేటటువంటి తల్లిదండ్రులు అయితే అటువంటి వాటిని ఎంకరేజ్ చేయట్లేదు. కానీ మరి మిగిలిన వాళ్ళైతే మాత్రం మరి దీన్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ఏదైతే టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నామో, ఏదైతే మోడర్నైజేషన్ అని అనుకుంటున్నామో అది నిజమైంది కాదు. నీ ఆలోచన ధోరణిలో మార్పు రావాలి. నువ్వు వినూత్నంగా ఆలోచించగలగాలి, నువ్వు క్రియేటివ్ థింకింగ్తో ఆలోచించగలగాలి. అది ఆధునికత అంటే, అది మోడర్నైజేషన్ అంటే. అంతేగాని మరి మన యొక్క బట్టల్లో తేడాలు, మన యొక్క వేషధారణలో తేడాలు, దీనినే మనం ఈరోజు ఆధునీకరణ అని అనుకుంటున్నాం. నిజంగా ఒకసారి ఆలోచిస్తే మనిషి రిచ్గా కనిపించడం ఇది కాదు గొప్ప. మనిషి రిచ్గా ఆలోచించటం అనేది అలవాటు చేసుకోగలగాలి. మనిషి ఆలోచన ధోరణిలో గొప్పతనం ఉండాలి, వేషధారణలో గొప్పతనం కాదు. ఒక్కసారి అబ్దుల్ కలాం గారి యొక్క జీవితాన్ని తీసుకుంటే, మహాత్మా గాంధీ గారి జీవితాన్ని తీసుకుంటే, స్వామి వివేకానంద గారి జీవితాన్ని తీసుకుంటే, లేదా ఈరోజు ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క వేషధారణను తీసుకుంటే, వాళ్ళ యొక్క జీవన విధానాన్ని తీసుకుంటే, మరి వాళ్ళు ఎంత సింపుల్గా జీవించారో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎక్కడ కూడా ఆడంబరం కానీ వాళ్ళ వేషధారణలో చూపించేటటువంటి విధంగా ఎక్కడ కనిపించలే. చాలా సాధారణమైనటువంటి వ్యక్తులుగా మరి ఉండి అసాధారణమైనటువంటి పనులు, దేశానికి స్వాతంత్ర్యాన్ని తీసుకురావటానికి ఎందరో మహనీయులు వాళ్ళ యొక్క ఆలోచన ధోరణితో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా, ఒకరు హింసని స్వాతంత్ర్యోద్యమంలో ఉపయోగించుకుంటే మరొక కొంతమంది అహింసని మరి స్వాతంత్రోద్యమంలో ఉపయోగించుకున్న వాళ్ళు, మరి అతివాదులు మితవాదులుగా వాళ్ళ యొక్క ఆలోచన ధోరణి ఉండి వినూత్నంగా ఆలోచిస్తూ, నిజంగా ఒక్కసారి ఆలోచన చేస్తే క్విట్ ఇండియా ఉద్యమం అవ్వచ్చు, ఉప్పు సత్యాగ్రహం అవ్వచ్చు, దండి యాత్ర అవ్వచ్చు, ఇవన్నీ కూడా కొత్త కొత్త ఆలోచనలు. అంటే వాళ్ళ ఆలోచన ధోరణి ఆ విధంగా ఉండేది, అంత రిచ్గా ఉండేది. మరి ఈరోజు ఆలోచన ధోరణి ఒక్కసారి ఆలోచిస్తే నువ్వు మోడర్నైజేషన్ పేరుతో బట్టలైతే బాగుంటున్నాయి, లేదా నువ్వు బాగా కనిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నావు, కానీ నీ ఆలోచనలు చాలా దారుణాతి దారుణంగా ఉన్నాయి. స్త్రీని గౌరవించడం అనేది మరి మన దగ్గర లేదు. ఇంత నాగరికత ప్రపంచంలో ఇంత విద్యను అభ్యసిస్తూ, ఇంత టెక్నాలజీని అడాప్ట్ చేసుకుంటూ మరి భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను కాలరాసే విధంగా స్త్రీని గౌరవించాలనేటువంటి కామన్ సెన్స్ లేకుండా, ఎదుట వ్యక్తితో ఏ రకంగా ప్రవర్తించాలో కూడా తెలియకుండా ఈరోజు మనం మోడర్నైజేషన్ గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. మనిషి చాలా సాధారణమైనటువంటి జీవితం గడుపుతూ ఉండాలి, ఆలోచనలు మాత్రం చాలా ఉన్నతంగా ఉండే విధంగా ఉండాలి. నువ్వు ఎంత గొప్ప వ్యక్తివైనా సరే తిండి తిని బ్రతకాలి. మరి రైతు పండించకపోతే ఆ తిండి ఎక్కడి నుంచి దొరుకుతుంది? కూరగాయలు పండించేటటువంటి వ్యక్తి పండించకపోతే మనకి రావాల్సినటువంటి తిండి ఎక్కడి నుంచి వస్తుంది? ఈరోజు ఈ సమాజంలో రకరకాలైనటువంటి వృత్తుల వాళ్ళు ఉన్నారు. ఏ వృత్తి వాళ్ళు అది చేస్తేనే ఈ సమాజం ముందుకెళ్తుంది, మనిషి మనుగడ ముందుకెళ్తుంది. కానీ ఎక్కడ కూడా చిన్న చిన్న పనులు చేసుకోవాలంటే చులకనతనం. ఎవరైనా రైతు కనిపిస్తే ఆ రైతును గౌరవించడం మనకు చేత కాదు. వివిధ సర్వీసెస్ చేసేటటువంటి వాళ్ళు ఉంటారు, రోజు రోజు పారిశుద్ధ్య కార్మికులు ఉంటారు, నీకు కటింగ్ వేసేటటువంటి సెలూన్ షాప్ వాళ్ళు ఉంటారు, నీ బట్టలు కుట్టే వాళ్ళు ఉంటారు, బట్టలు నేసే వాళ్ళు ఉంటారు. ఇంతమంది ఈ సమాజం కోసం కష్టపడుతూ ఉంటేనే ఈ సమాజం మనుగడ ముందుకెళ్తూ ఉంది. కానీ వీళ్ళు ఎవ్వరి పట్ల మనకి సరైనటువంటి విధేయత లేదు. రాజ్యాంగంలో చెప్పబడినటువంటి సమానత్వం వాస్తవంలో మనకు కనిపించదు. కుల మతాల పేరుతో కొట్టు చేస్తాం, కులాల గురించి ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం, వ్యక్తిత్వాన్ని ఎక్కడ కూడా లెక్క చేయనటువంటి పరిస్థితి ఉంటుంది. డబ్బుకు విలువిస్తాం, మనిషి యొక్క వ్యక్తిత్వానికి మనం విలువ ఇవ్వం. మంచి పనులు చేసే వాళ్ళనంటే వాళ్ళు పనికి మాలిన వాళ్ళని మీ ఉద్దేశం, వాళ్ళ చేతకాని వాళ్ళని మీ ఉద్దేశం, డబ్బు సంపాదన రాని వాళ్ళు అనేటువంటిది చాలామంది యొక్క ఉద్దేశం. మంచి చనిపోతుంది, కానీ ఆధునికత అనేటువంటి పేరు దాన్ని పెడతా ఉన్నాం. మనిషిలో మానవత్వాలు కొరవడుతున్నటువంటి పరిస్థితి, పై పై డాబులకి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. ఇది కాదు మనిషి యొక్క ఆలోచన ధోరణి మారాలి. యువత మరి ముఖ్యంగా భారతదేశం ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంకా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంగానే మనం చెప్తా ఉన్నాం. ఎప్పుడు అభివృద్ధి చెందిన దేశం అవుతుంది? ఇది ఎవరి చేతుల్లో ఉంది? మన చేతుల్లోనే ఉంది. యువత చేతుల్లో మరి ముఖ్యంగా యువత ఒక ఆలోచన చేయాలి. మనం ఎంతోమంది మహనీయులు కనిపెట్టినటువంటి ఇన్వెన్షన్స్ వల్ల సుఖవంతమైన సౌకర్యవంతమైన జీవితం గడుపుతూ ఉన్నాం. ఎంతోమంది ప్రాణాలు అర్పిస్తే, లక్షల సంఖ్యలో ప్రాణాలు అర్పిస్తే ఈరోజు స్వతంత్ర భారతదేశంలో మనం బ్రతుకుతూ ఉన్నాం. అయితే నిజమైనటువంటి స్వతంత్రం వచ్చిందా ఒక్కసారి ప్రశ్నించుకుంటే విచ్చలవిడితనం, స్వేచ్ఛ పేరుతో జరుగుతున్నటువంటి విచ్చలవిడితనమే ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది. భారతదేశాన్ని కొల్లగొట్టారు, భారతదేశంలో ఉన్నటువంటి సంపదను దోచుకున్నారు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని బానిసలుగా చూస్తున్నారు అనేటువంటిది ఆ రోజు స్వాతంత్రోద్యమ స్ఫూర్తికి కారణం. వాళ్ళని వెళ్ళగొట్టడానికి చేసినటువంటి ప్రయత్నం, సంపదను కాపాడడానికి చేసినటువంటి ప్రయత్నం, బానిస బ్రతుకుల నుంచి బయటకు రావడానికి చేసినటువంటి ప్రయత్నం. మరి ఇప్పుడు మనందరం కూడా అలాగే ఉన్నామా? స్వేచ్ఛగా బ్రతుకుతున్నామా? బానిసలుగా బ్రతకట్లేదా? ఈరోజు బానిసలుగానే బ్రతుకుతూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి మన రాజకీయ నాయకుల యొక్క చేతుల్లో బానిసలుగా బ్రతుకుతూ ఉన్నాం. స్వేచ్ఛ లేదు, బందీలైపోయాం, సోషల్ మీడియాలకు బందీలైపోయాం, అలాగే రాజకీయ నాయకులు పెట్టేటటువంటి ఇచ్చేటటువంటి ప్రలోభాలకు బందీలైపోయాం. ఎవరు ఎప్పుడు ఉచితంగా ఇస్తారా, ఏమిస్తారా అని ఎదురు చూసేటటువంటి పరిస్థితిలో ఈరోజు కూడా బానిసలుగానే బ్రతుకుతూ ఉన్నాం.
మరి మహిళకి స్వేచ్ఛ వచ్చిందా, సమానత్వం వచ్చిందా అని ఒక్కసారి ప్రశ్నించుకుంటే ప్రతి చోట మహిళల మీద దాడులే, ప్రతి చోట మహిళలను చులకన చూసేటటువంటి విధంగానే ప్రవర్తనలు, వయసుతో సంబంధం లేకుండా వాళ్ళ మీద జరుగుతున్నటువంటి దాడులు. ఇదా ఆధునికత, ఇదా మోడర్నైజేషన్, ఇదా గ్లోబలైజేషన్? ఒక్కసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఇంకా ఎక్కడికో వెనక్కి పోయామని నాకైతే అనిపిస్తూ ఉంది. ఒక్కసారి ఆలోచన చేయండి. అసలు మన గురించి మన స్వాతంత్ర సమరయోధులు ప్రాణాలు ఎందుకు అర్పించాల్సిన అవసరమే ఉంది? ఈ రోజు నీ పక్కింటోడి కోసం నువ్వు ఏమైనా చేసేటటువంటి పరిస్థితిలో ఉన్నావా? నీ కుటుంబ సభ్యుల కోసం కనీసం ఏదైనా త్యాగం చేసేటటువంటి పరిస్థితిలో ఉన్నావా? మానవ సంబంధాలు కాపాడుకోవడానికి కనీసం భర్త ఒక మాట అంటే పడే భార్య ఉందా? భార్య ఒక మాట అంటే పడే భర్త ఉన్నాడా? తండ్రి ఏదైనా అంటే పడేటువంటి కొడుకులు ఉన్నారా? లేదే, మానవ సంబంధాలు దెబ్బతిన్నాయే. కనీసం ఎవరి గురించి ఏమీ చేయనటువంటి మనుషులుగా మనం తయారైపోయాం. మరి ఎక్కడో పుట్టి ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం, భారతీయుల అభ్యున్నతి కోసం, స్వేచ్ఛ సమానత్వాలు తీసుకురావడం కోసం, సంపదను కాపాడటం కోసం చిన్న చిన్న వయసులో 18 సంవత్సరాలు, 21 సంవత్సరాలు, 27 సంవత్సరాల్లో ప్రాణాలు అర్పించినటువంటి మహనీయుల నుంచి మనం ఏం స్ఫూర్తి పొందామో ఒకసారి ఆలోచన చేయాలి. అటువంటి వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకునేటువంటి పరిస్థితి లేదు. ఎవరో విదేశస్తులు తయారు చేసినటువంటి వస్తువుల పట్ల, వాళ్ళు అలవాటు చేసినటువంటి పనికిమాలిన వ్యసనాల పట్ల చూపిస్తున్నటువంటి శ్రద్ధ మరి భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల కోసం, హిందుత్వం కోసం, భారతీయుల సమగ్రతను నింపడం కోసం మరి ఎందరో మహనీయులు చేసినటువంటి వాళ్ళ ప్రాణత్యాగాలు ఎవరికి కూడా గుర్తులేవు. వివేకానంద చెప్పినటువంటి మాటలు ఎవరికి గుర్తులేవు. భగత్ సింగ్ నింపినటువంటి స్ఫూర్తి ఎవరికి గుర్తులేదు. సుభాష్ చంద్రబోస్ ఆత్మవిశ్వాసం కోసం చేసినటువంటి ఆ జీవన విధానం ఎవరికి కూడా స్ఫూర్తిగా లేదు. గాంధీజీ బ్రతికినటువంటి, అబ్దుల్ కలాం గారు బ్రతికినటువంటి సాధారణమైనటువంటి జీవితాలు ఏ ఒక్కరికి కూడా గుర్తులేవు. మరి ఈరోజు యువత ఎటుపోతుందో ఒక్కసారి ఆలోచన చేయాలి. మరి ఓటు వేయడానికే ఇబ్బంది మనకి. ప్రజాస్వామ్యం అంటే తెలియదు, రాజ్యాంగం గురించి కనీసమైనటువంటి అవగాహన మనలో ఉండవు. దాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయం, ప్రభుత్వాలు చేయవు, రాజకీయ నాయకులు చేయరు. కారణం ఏంటంటే ప్రజలు చైతన్యవంతులైతే వాళ్ళ ఆటలు సాగవు. ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం ప్రజలకు అర్థమైపోతే, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు ప్రజలకు అర్థమైపోతే మరి ప్రజలు తిరగబడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాజకీయ నాయకులు అటువంటి చైతన్యాన్ని తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేయరు. కానీ మనం చదువుకుంటున్నాం కదా, ఈరోజు అక్షర జ్ఞానం లేనటువంటి వ్యక్తులు ఎవరు లేరు కదా.
అసలు నీ జీవితం అంటే ఏంటి, నువ్వేంటి, నీకేం కావాలి, ఒక మనిషి మనిషిలా బ్రతకడానికి మనం ఏ ప్రయత్నం చేస్తున్నాం అని ఒక ఆలోచన ఏదైనా ఉందా? ఈరోజు ఒక బొమ్మ కొనుక్కుంటే, ఒక వస్తువు కొనుక్కుంటే దాన్ని ఏ విధంగా పనిచేయాలో, సమర్థవంతంగా పనిచేయడానికి ఏ విధమైనటువంటి మాన్యువల్ ఉండాలో ఒక పుస్తకాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. మరి మనుషులుగా ఉన్నటువంటి మనం, మన మత గ్రంథాలు ఎన్నో రకాలైనటువంటి సూచనలు, సలహాలు చేశాయి. అందులో ఒక మనిషి ఏ రకంగా బ్రతకాలో చూపించినటువంటి పరిస్థితి ఉంది. అది భగవద్గీత అవ్వచ్చు, బైబిల్ అవ్వచ్చు, ఖురాన్ అవ్వచ్చు, లేదా ఇతర మత గ్రంథాలు అవ్వచ్చు, లేదా అందరికీ ఉపయోగపడేటువంటి మతాలతో సంబంధం లేకుండా మనిషి ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటువంటి భారత రాజ్యాంగం అవ్వచ్చు. మరి ఆ మాన్యువల్ ప్రకారం మనం బ్రతుకుతున్నామా? ఆ మత గ్రంథాల ప్రకారం మనం బ్రతుకుతున్నామా? ఏది మంచి అని చెప్పారో ఆ మంచిని ఆచరిస్తున్నామా? ఏది చెడు అని చెప్పారో ఆ చెడు వైపు వెళ్లకుండా మనిషి ఉండగలుగుతున్నాడా? ఒకసారి ఆలోచన చేయండి. ఇవేమీ లేకుండా ఈరోజు ఆధునీకరణ పేరుతో, మోడర్నైజేషన్ పేరుతో వేషధారణలోనూ, ప్రవర్తనలోనూ, వ్యసనాల్లోనూ, తిండిలోనూ మార్పులు వచ్చేస్తే మరి మనం ఆధునిక ప్రపంచంలో బ్రతుకుతున్నట్టేనా? మనం మోడర్నైజేషన్ దిశగా వెళ్తున్నట్టుగానే ఒకసారి ఆలోచన చేయండి. అందుకని నీకేంటి ఉపయోగపడుతుంది, నువ్వు చేసేటటువంటి పని ఈ సమాజానికి ఏం ఉపయోగపడుతుంది, అసలు కొత్తగా నేను ఏం కనిపెట్టాను? ఒక సాధారణమైనటువంటి రైతు తన పంటను పండించడం కోసం ఒక 40 బస్తాలు పండేటటువంటి ఆ వ్యవసాయంలో 60 బస్తాలు, 80 బస్తాలు పండించడానికి ప్రయత్నం చేసి వినూత్నంగా ఆలోచించగలుగుతున్నాడు. ఒక చదువు లేనటువంటి ఒక సాధారణమైనటువంటి రైతు. మరి మనమేం ప్రయత్నం చేస్తున్నాం? మనమే ఆ విధమైనటువంటి ఆలోచన ధోరణి కలిగి ఉన్నాం? ఒక్కసారి ఎవరికి వాళ్ళే ప్రశ్నించుకోవాలి. సమయాన్ని ఎందుకు వృధా చేస్తున్నాం? విలువైనటువంటి కాలాన్ని ఎందుకు వృధా చేస్తున్నాం? యువత మరి ముఖ్యంగా దేని మీదైనా మనకు పూర్తి శ్రద్ధ ఉందా? నువ్వు చదువుతున్నటువంటి చదువు మీద శ్రద్ధ ఉందా? నువ్వు ఆడుతున్నటువంటి ఆట మీద శ్రద్ధ ఉందా? నువ్వు చేస్తున్నటువంటి పని మీద శ్రద్ధ ఉందా? ఒకసారి ఆలోచించి. దేని మీద శ్రద్ధ లేదు. దేంట్లో నువ్వు నిష్ణాతుడివి, ఎందులో నువ్వు స్పెషలిస్ట్? ఒకసారి ఆలోచన చేస్తే ఏదీ కనిపించదు. చక్కగా రాయలేం, చక్కగా మాట్లాడలేం, చక్కగా ఏ పని చేయలేం, ఎందులోనూ మనం ఎక్స్పర్ట్ కాదు. ఏంటి మరి మన జీవితం ఇలా ఎందుకు వెళ్ళిపోతుంది? ఒక్కసారి ఆలోచన చేయండి. విలువైనటువంటి జీవితాన్ని దయచేసి పాడు చేసుకోవద్దు. ఎందరో మహనీయులు మనందరికీ స్వేచ్ఛ సమానత్వం ఇవ్వాలని, బానిస బ్రతుకులు కాకుండా ఎవరికి నచ్చినటువంటి పని వాళ్ళు చేసుకోవాలని, ఎంత దూరం వెళ్ళాలంటే అంత దూరం వెళ్ళే విధంగా ఈరోజు రాజ్యాంగంలో మనకి ఇచ్చినటువంటి ఎన్నో రకాలైనటువంటి హక్కులు ఉన్నాయి. హక్కులతో పాటు మన యొక్క బాధ్యతలు ఉన్నాయి, విధులు ఉన్నాయి. వీటిని ఏ ఒక్కటి కూడా మనకు తెలియకుండా ఏదో మనిషి జీవనం ముందుకెళ్ళిపోతూ ఉంటే మనం ముందుకెళ్ళడం కాదు, వెనక్కి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు పోరాటం ఆ రోజు బ్రిటిషర్స్తో చేసినటువంటి పోరాటం కాదు, ఈరోజు మనతో మనమే పోరాటం చేసుకోవాలి. ప్రతి మనిషి తన వ్యక్తిత్వాన్ని మార్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. తనలో ఉన్నటువంటి లోపాలను సరిచేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. సమాజ నిర్మాతలుగా మీరు కూడా ఒక సోషల్ ఇంజనీరింగ్ అలవాటు చేసుకోవాలి. సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను రూపుమాపడానికి ప్రయత్నం చేయాలి. కందుకూరి వీరేశలింగం గారి గురించి ఎందుకు మనం చెప్పుకుంటాం?
మరి ఎందుకని అలా విధమైనటువంటి ఆలోచన చేశారు? స్త్రీ విద్య కోసం ఎందుకు పోరాటాలు చేశారు? బాల్య వివాహాల నిర్మూలన కోసం ఎందుకు పోరాటాలు చేశారు? సతీ సహగమనం నిర్మూలన కోసం ఎందుకు వాళ్ళు పోరాటాలు చేశారు? ఒకసారి ఆలోచన చేయాలి. ఇటువంటిది ఏదైనా ఈరోజు మనం చేస్తున్నామా? అటువంటి ప్రయత్నం ఈ సమాజానికి పనికొచ్చేటటువంటి ఏ పనైనా మనం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నామా? ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మోడర్నైజేషన్ పేరుతో మనం చేస్తున్నటువంటి ఈ జీవన విధానం ఇది సరైనది కాదు. మన వేషధారణలో మార్పు కాదు, మన ఆలోచనలో మార్పు కావాలి. మన హృదయంలో మంచిని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి, సమాజానికి ఉపయోగపడేటువంటి ప్రయత్నం చేయాలి. దేశభక్తి అంటే అది కానీ ఫ్లాగ్స్ పట్టుకొని నేషనల్ ఫెస్టివల్స్ రోజున మాత్రం దేశభక్తిని బయటికి తీసుకొచ్చి ఒక క్రికెట్లో గెలిచినప్పుడు లేదా ఒక స్పోర్ట్లో గెలిచినప్పుడు భారతీయ జెండా పట్టుకొని వీధుల్లోకి వచ్చి అది కాదు దేశభక్తి అంటే. ప్రతి మనిషి ఈ సమాజానికి నేను ఏమిచ్చానో ఆలోచన చేయండి. ప్రతిదీ పొందుతూ ఉన్నాం ఈ సమాజం నుంచి. ఈ సమాజం నుంచి మనం ఏమిచ్చాం? నాశనం చేస్తాం. ఈ సమాజంలోంచి ప్రకృతిలోంచి ఎన్ని తీసుకున్నటువంటి మనం ఈ సమాజానికి ఏ ఒక్కటి కూడా తిరిగి ఇచ్చేటటువంటి పనులు ఒక్కటి కూడా చేయట్లే. ఒక్కసారి యువత ఆలోచన చేయండి. దేశ భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. స్ఫూర్తిని నింపుకోండి. కులమతాలతో కొట్టుకొని చావకండి. అందరం భారతీయులు అనేటువంటి ఒక ఆలోచన ధోరణికి రండి. అందరూ సోదర సోదరిమణులా కలిసిమెలిసి ఉండేటువంటి జీవన విధానానికి వెళ్ళండి. సమానత్వాన్ని తీసుకురావండి, లౌకిక తత్వాన్ని తీసుకురావండి. భారత రాజ్యాంగ స్ఫూర్తి ఏదైతే ఉందో ఆ స్ఫూర్తితో గణతంత్రం అన్నాం, మనం మనం ఆలోచించుకునేటువంటి ఆ పరిస్థితి మనకుందా ఒకసారి ఆలోచించండి. ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళు అన్నాం, కానీ న్యాయ నిర్ణేతలుగా ఉన్నటువంటి మీరు ఎవరిని గెలిపించుకుంటున్నాం, ఎటువంటి వ్యక్తులు గెలిపించుకుంటున్నాం ఒకసారి ఆలోచన చేయండి. లౌకికం ఉంది, అందరూ సమానంగానే ఉన్నామా? సమానత్వం పుస్తకాల్లోనైనా, మనుషుల్లో కాదా సమానత్వం? ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళు ఆలోచన చేసుకుని మన జీవితాన్ని మనం నిర్మించుకునే విధంగా ప్రయత్నం చేయాలని ఆశిస్తూ, మరి ఆధునికత అనేది మన యొక్క ఆలోచనలో ఉండాలి తప్పించి, మనం రిచ్గా బ్రతకడం అంటే మన ఆలోచనలు రిచ్గా ఉండాలి తప్పించి మన బట్టలు మన వేషధారణలు కాదు రిచ్గా ఉండటం. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని తెలుసుకుని మన జీవితంలో ఇవన్నీ కూడా ఆచరించే విధంగా ముందుకు కనుక వెళ్ళగలిగితే భారతదేశం ఖచ్చితంగా అభివృద్ధి చెందిన దేశం అవుతుంది. ఒక వ్యక్తి నిర్మాణం నుంచే దేశ నిర్మాణం జరుగుతుంది. కాబట్టి ఆ విధమైనటువంటి ప్రయత్నం చేసే ప్రతి వ్యక్తి ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం తయారవ్వాలని చెప్పి ఆశిస్తూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.